ఆ నమస్తే రఘుపతన్న.
నమస్తే.
అన్న ఏక్ చాయ్.
నమస్తే అన్నా.
నా చాయ్ తాగుతున్నారే, నాకేం తాపియవా?
అన్న వన్ బై త్రీ.
అన్నా నాకే.
అన్న వన్ బై ఫోర్.
దెంగేరి ఇంచెల్లి.
డాక్టర్ అసలు ఏమైతుందో అర్థమైతలేదు, కొంచెం మీరే చూసి చెప్పాలి డాక్టర్, నాకు ఏం అర్థమైతలేదు అసలు.
అరే నీ కళ్ళు దొబ్బినాయి.
అబ్బా డాక్టర్ మీరు ఎంత గ్రేట్ డాక్టర్, అసలు చెక్ చేయకుండా ఎట్లా చెప్పారు డాక్టర్ మీరు?
खत्म, bye bye, tata, good bye, गया।
ముసల్దానా హాట్స్పాట్ ఆన్ చేయి.
చేసిన.
ఆ చేసినవుగా, పాస్వర్డ్ చెప్పు.
పెళ్ళి అయినా రెండు నెలలకే సస్తారు, రెండు నెలలకే సస్తారు.
నేను అడిగింది పాస్వర్డే.
నేను చెప్పింది అదే, ఇప్పుడు నడిచింది అదే.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।
A few moments later.
ఏమైంది బిడ్డ, కడుపులో నొస్తుందా?
అవునే, ఒకటే దొడ్డికి పెట్టింది, ఒకటే వస్తుంది. అమ్మా ఏ టాబ్లెట్లు వేసుకున్నా తగ్గుతలేదే. మీరు పాతకాలం మనుషులు కదా, ఏమైనా చిట్కా ఉంటే చెప్పరాదే.
ఒక్కటి ఉంది బిడ్డ.
ఎందుకే ఇది?
ముడ్డికి రాసుకో దొడ్డికే రాదు బిడ్డ, తక్కువ అవుతుంది. ముడ్డికి రాసుకో దొడ్డికే రాదు బిడ్డ, తక్కువ అవుతుంది.
ఆటి బెల్లం ఐద రొట్టె, ఆటి బెల్లం ఐద రొట్టె.
ఏం మామ నైట్ ఎవడో కొట్టిండంట, ఎవడో చెప్పు అని పని చేద్దాం.
ఏ ఏం లేదు మామ.
ఏమనుకుంటున్నావు మామ? ఫ్రెండ్స్ స్పీక్ అనుకున్నా మామ, ఎవడో చెప్పు అని పని చేద్దాం. దోస్తుగాళ్ళందరినీ తీసుకొస్తా, పది మందిని పోగేసి నా సామి రంగాన్ని కిందేసి తొక్కుదాం ఈరోజు.
ఊకోరా నాయన, ధమాకరా చేయకు పో, నాకు ఇడికే తలనొస్తుంది.
ఏమనుకుంటున్నావు మామ? ఇదైతే పద్ధతి కాదు చెప్తున్నా. ఇక నువ్వోడో నేనోడో, నువ్వు నాకు ఫోన్ చేయకు, నేను నీకు ఫోన్ చేయను, అయిపోయింది పోయిగా.
గన్నిసార్లు అడుగుతుంటే ఒకసారి అన్న చెప్పొచ్చుగా మామ, కొడుతుంటే అందరం కలిసి అన్ని.
నైటు గుద్దవాళ్ళు దాగి కొట్టింది ఆడేరా, నైటు గుద్దవాళ్ళు దాగి కొట్టింది ఆడేరా.
బావురారా అంతా?
చుట్టాలు వచ్చేది చాదే పో బిడ్డ.
ఏ పిచ్చి, ఏంది చాయ్ పట్టుకొస్తున్నావు? ప్లేట్లో పట్టుకురా పో.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అయితే నీ పెళ్ళి అయినట్టే.
ఆ అన్న, ఎవరు చూడు కర్రేనో కర్రేనో అంటారు, అదేదో ఉంటుందంట కానీ ఫేషియల్ అది చేసి తెల్లగా అవుతారంట కానీ అది ఎంతనే?
ఆరు వందలు అయితే తమ్మి.
ఆరు వందల ఇత్తువలుగా దాయి వండొచ్చు, అయినా దేవుడిచ్చిన కలరు, ఎవడేమనుకుంటే నాకేంది, మంచిగా నల్ల కృష్ణుడిలాగా ఉంటా.
ఏ ఆగు, ఏమేసినారా ఇలా?
అన్న నేను ఏం వేయలేదన్న దాంట్లో.
మరి ఇందాక ఇట్లా చేతులు చూపించుకుంటూ పోయినా.
అన్న ఏం వేయలేదన్నా.
తాగురా మళ్ళా, ఏం వేయాలి అంటున్నావుగా, తాగు.
ఏం వేయలేదంటున్నావు కదా, తాగురా భయ్.
తాగాలా అన్న? తాగాలా?
A few moments later.
ఏ బాబు ఆగు. ఏ ఏం రా దాని ఏమో వేసిపోతున్నావు ఏంద్రా?
నేనేమేసినా? నేనేం వేయలేదు అలా.
లేదంటున్నావు కదా, తాగురా. ఏ లేదంటున్నావు తాగు.
ఏమేలే అంటున్నావుగా, తాగు.
ఏ రోజు పైసలు ఉండే రోజు తాగుతున్నాం రా, ఈరోజు పైసలు ఎట్లా తాగుదాం రా?
నా తను ఒక ప్లాన్ ఉంచేద్దామా?
దయచేసి మా కష్టానికి ఒక రెండు వందల లైకులు కొట్టండి ప్లీజ్.
అన్నా
ఏం తమ్ముడు?
చిన్న హెల్పనా?
ఒక్క నిమిషం ఇప్పుడు వస్తా. చిన్న ఇప్పుడు చెప్పు.
నా లవర్ తోటి స్విమ్మింగ్ పూల్ పోతున్నా, జర డైరీ వానా. నా లవర్ తోటి స్విమ్మింగ్ పూల్ పోతున్నా, జర డైరీ వానా.
సాయన్న ఇగో.
ఏ ఇయ్యావా ఏ ఏ ఓ ఏ ఏ
హో కర్రయ్య.
గురుజీ అరే మట్టి తెచ్చారా? రే మీ ఇంట్లో కప్లింగ్ మీద దడదడ నడుస్తుంది రే. రే మీ ఇంట్లో కప్లింగ్ మీద దడదడ నడుస్తుంది రే. నీకు పుట్టిన పిల్లలు నీ పిల్లలు కాదురా రే, వాని పిల్లలు రా. డేట్ కూడా ఫిక్స్ అయింది, లేచిపోతుంది దాంతోటి.
ఎట్లా చెప్తున్నారు గురూజీ?
ఈ మట్టిని చూసి చెప్తున్నారా?
మా ఇంట్లో తేలే, మీ ఇంట్లో తెచ్చిన. మా ఇంట్లో తేలే, మీ ఇంట్లో తెచ్చిన.
సార్ నాకు మంచి ఫోన్ కావాలి. ఎక్కడికైనా పోయిందనుకో చూసిన షాక్ కావాలి.
నాకు అర్థం కాలేదు సార్.
కానీ ఒక్కటి మాత్రం చెప్తాను సార్, అసలు కరవ కావద్దు సార్. పది సంవత్సరాలైనా కరవ కాకుండా ఉండే మొబైల్ నాకు కావాలి సార్.
ఒక మంచి ఫోన్ ఉంది తమ్ముడు, ఇది సూపర్ ఉంటది.
అన్న ఏందన్నా ఇది ఆన్ అయితే లేదు మొత్తమే.
ఆనే కాదా ఇంకేడే ఖరాబ్ అవుతుంది ఇది? ఆనే కాదా ఇంకేడే ఖరాబ్ అవుతుంది ఇది? ఖరాబ్ కాకుండా మొబైల్ ఉంటుందా? పది సంవత్సరాల దాకా బాగుండాలంట. ఏ బా.
ఆటి బెల్లం ఐద రొట్టె, ఆటి బెల్లం ఐద రొట్టె.